నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మనకు విద్య కావచ్చు, ఉద్యోగ కావచ్చు, వ్యాపార, వాణిజ్య ఇలాంటి వాటన్నిటిలోనూ కూడా ఎన్నో రకాల అవకాశాలు వచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు చేజారిపోతూ ఉంటాయండి. మరి వీటికి సంబంధించి ఈ హస్తరేఖలను బట్టి కూడా ఏ లోపం ఉంటే ఎలా జరుగుతుంది అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. మరి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయో కూడా ఆ డౌట్స్ అన్నీ కూడా ఒక కొలికి వస్తాయని నేను అనుకుంటున్నాను. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నారు. తను A1 స్టేజ్కి వెళ్ళాలనుకున్నా తను B1 స్టేజ్లోనో C1 స్టేజ్లోనో మిగిలిపోతారు. లేదా విద్య అయిపోయి ఉద్యోగం కోసం అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది ప్లేస్మెంట్ జాబ్స్ కావాలంటారు. అయినప్పటికీ బయటకు వచ్చి కోచింగ్లు తీసుకున్నా ఇంకా ఉద్యోగాలు రాక అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. ఇంకొంతమంది వ్యాపారం పెట్టాలి అని అనుకుంటారు. కానీ వ్యాపారం ఎలా పెట్టాలి తెలియకపోవడంతో పాటు పెట్టిన వాళ్ళు కూడా వాటిని దివాలా తీసేస్తూ ఉంటారు. ఇంకా వాణిజ్యాలకు సంబంధించి వివిధ రకాలైన రంగాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇలా అన్నిటిలోనూ చూసుకుంటే అసలు మన చేతిలో ఏ రేఖ ఎలా ఉంటే వారు ఏ పనికి పనికొస్తారు, ఏ దారిలో వెళ్తే ఆ పని వాళ్ళకి అభివృద్ధి చేస్తుంది అనేది ఎలా చెప్పచ్చు అంటారు హస్త సాముద్రికంలో?
తప్పకుండా. హస్త సాముద్రిక శాస్త్రరీత్యా ఒక వ్యక్తి ఏ రకమైనటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాల్లో రాణిస్తాడు అనేటువంటిది ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు. అయితే గత కాలంలో ఈ హస్త సాముద్రిక శాస్త్రము, ఈ జ్యోతిష్యాలు వీటికి వెళ్లకుండానే మనల్ని మనం పరిశీలించుకోవటం, లేదా మనల్ని మన పెద్దవాళ్ళు అనుభవజ్ఞులు పరిశీలించి ఈ వ్యక్తి ఈ కోణంలోకి వెళితే వాడు రాణిస్తాడు అని చెప్పి ఆ యాంగిల్లో వాడిని ప్రవేశపెట్టేవారు.
పంపించేవారు,
ఆ కోణంలో అతను రాణించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేవాడు. అయితే ఇప్పటి కాలానికి ఏమైందంటే మనస్సు ప్రాధాన్యత పెరిగిపోయి కోరికలు విస్తృతమైపోయి మన యొక్క సామర్థ్యం ఏమిటి, మనలో ఉండేటువంటి నిగూఢంగా ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి, వాటిని అంచనా వేయకుండా ఎదుట మనిషిని చూసి కానీ, లేకపోతే మనం ఏదైతే కావాలని విపరీతంగా కోరుకుంటామో దాని మీద మనం దృష్టి పెట్టి కానీ అటువైపు వెళ్తున్నప్పుడు ఇక్కడ నిజానికి ఆ రంగంలో అతను సూటబుల్ అయితే, ఈ అంచనాకి తగినట్టు ఉంటే కొంతవరకు రాణిస్తాడు.
ఓకే.
కానీ ఆ రంగానికి అనువుగా లేనటువంటి అతని మానసిక స్థితి, శారీరక స్థితి, యోగము లేనప్పుడు ఎంత ప్రయత్నం చేసినా సరే దాంట్లో రాణించడం అనేటువంటిది సాధ్యం కాదు. మీకు ఎలాగంటే ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు ఒక శిల్పి ఒక చక్కని శిల్పాన్ని చెక్కాలని అతను బాగా ఆ నాలెడ్జ్ని పొంది ఉన్నాడు. పొంది ఉన్నప్పుడు రాతిలో చెక్కాలనుకోడు. ఆ రాతిని సెలెక్ట్ చేసుకోవడానికి కొన్ని చోట్లకు వెళ్తాడు. ఆ రాతిలో ఇతను చెక్కేటువంటి శిల్పము స్థిరంగా ఉండేటువంటి లక్షణము ఉందా లేదని చెక్ చేస్తాడు. రాళ్ళు చాలా రకాలు ఉంటాయి.
అవును.
పాలరాయి ఉంటుంది, గ్రానైట్ రాయి ఉంటుంది, ఇంకొంచెం పలచగా మెత్తగా ఉండేటువంటి ముగ్గురాయి ఉంటుంది, ఇంకా తెల్లగా ఎర్రగా ఉండేటువంటి కంకర రాయి ఉంటుంది, ఈ మట్టి రాయి ఉంటుంది, ఇలా రాళ్ళు ఉంటాయి. ఇక్కడ ఒక్కొక్క రాయికి ఒక్కొక్క రకమైనటువంటి
అవును.
పనికి వస్తుంది. కంకర రాయిని తీసుకొచ్చి మనం శిల్పంగా చెక్కాలని చెప్పేసి ప్రయత్నం మొదలు పెడితే ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎంత ఆర్టిస్ట్ అయినా సరే వాడు దాన్ని మలచలేడు.
చెక్కలేదు.
ఎందుకంటే గ్రానైట్ రాయి తీసుకున్నా పాలరాయి తీసుకున్నా మనం ఎంత సుందరమైనటువంటి శిల్పాన్ని చెక్కాలంటే అంత సుందరంగా కూడా అది చెక్కవచ్చు.
చెక్కవచ్చు.
ఈ పెచ్చులు ఊడిపోయేటువంటి ఈ ముగ్గురాయి పట్టుకుని ఇంత ఎక్స్పర్ట్ కూడా ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అది కాదు. అంటే ఇక్కడ సహజమైనటువంటి స్వభావము నిర్మాణంలోనే ఉంటుంది బేసికల్గా. అదే ఇంకా ఇతర శాస్త్రాలు చెప్పుకుంటే వ్యవసాయం చేస్తున్నాడు అనుకోండి, ఆ రైతు మంచి పంట బాగా తీసుకురావాలనుకుంటే నేల యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలి, విత్తనం యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలి. ఒక మంచి విత్తనం పట్టుకొచ్చేసి రాతి నేలలో పాతేసి నీళ్లు పోసేస్తుంది, పనికిరాదు.
అప్పుడు
ఇసుక నేలలో పాతిన పనికిరాదు. దాని లక్షణం ఉంటుంది. ఆ ఇసుక నేలలో పండేటువంటి పంట ఏదైతే దాన్ని అక్కడ వేయాలి. రాతి నేలలో తక్కువ నీరు ఉండేటువంటి పెరిగేటువంటి మొక్కను అక్కడ వేయాలి. ఎక్కువ నీరు సముద్రం ద్వారా గోదావరి జల ప్రవాహంలో ఆ ఒండ్రు నేలలో ఉండేటువంటి పంట వరి పంట అక్కడ వేయాలి. అంతే తప్ప మనకి దొరికింది కదా అని తీసుకొచ్చేసి ఆ తేయక తోటలను యాపిల్ మొక్కలను తీసుకొచ్చేసి ఇక్కడ గోదావరి ఒడ్డున నాటేస్తే పెరగవు. కానీ మన ఆతృత ఏం చేస్తుంది? నేను ఏదైనా చేయగలను అనేటువంటి, ఎక్కువ సంపాదించేయాలి అనేటువంటిది కోరిక ఒకటి. రెండోది అహంకారం. మనిషికి నేనేదైనా చేయగలను అనేటువంటి అహంకారం కొందరిలో ఉంటుంది. ఈ లక్షణాలని మనం తెలుసుకోకుండా దాంట్లో ప్రవేశిస్తారు. ఇవి ఏం చెప్తుంది? అరచేతిలో ఉండేటువంటి ఈ రేఖలు, ఈ జీవిత రేఖ శరీర దారుఢ్యాన్ని చెబుతుంది. అలాగే ఈ గ్రహస్థానాల్లో కుజుడు, ఈ రాహువు, ఈ మధ్యలో ఉండేటువంటి ఈ భాగాలు వాటి దృఢత్వాన్ని చెప్పుద్ది. సపోజ్ ఒక వ్యక్తి మిలిటరీ ఆఫీసర్ అవ్వాలి అంటే వాడు దృఢంగా ఉండాలి, శారీరక దృఢత్వం.
అవును,
అంటే బుద్ధి కుశలత కంటే కూడా శారీరక దృఢత్వానికి అక్కడ ప్రాధాన్యత.
శారీరక
అప్పుడు ఈ గ్రహస్థానాలు ఉన్నతంగా ఉండి జీవిత రేఖ చాలా పటిష్టంగా ఉంటే, అలాగే కుజస్థానం అంటే కొంచెం ఎత్తుగా, హైట్గా, స్టౌట్గా ఉంటే ఆ లక్షణాలు తెలియజేస్తుంది. అప్పుడు అటువంటి రంగంలోకి వాళ్ళు వెళ్ళొచ్చు.
వెళ్ళాలి.
ఇంకొకడు డాక్టర్ అవ్వాలనుకుంటాడు, బుద్ధి కుశలత కావాలి, దానికి శాస్త్రం సైన్స్ మీద ఆధారంగా ఉండాలి, దానికి శిరోరేఖ స్పష్టంగా ఉండాలి, బుధస్థానము చంద్రస్థానము ఈ స్థానాలు ఉన్నతంగా ఉండాలి. అవి ఇది చెప్తుంది. ఒకడు గాయకుడు అవ్వాలి లేదా ఒక కళాకారుడు అవ్వాలి. కళాకారుడు అవ్వాలంటే స్వతసిద్ధంగా పూర్వజన్మలో ఉండేటువంటి వాసన ఉండాలి. అంటే ఆ రకమైనటువంటి వాయిస్, ఈ టెంపరమెంటు ఇవన్నీ కూడా అతనిలో నిక్షిప్తమై ఉన్నాయని ఈ శాస్త్రం చెప్పుద్ది. అటువంటి దాంట్లో మనం ప్రవేశిస్తే దాన్ని నిష్ణాతుడయ్యి ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళగలుగుతాడు. అసలు బేసికల్గా ఇక్కడ ఈ లక్షణం లేకుండా, అని నేను చెప్పాను కదా,
అవును,
కంకరరాయి పట్టుకొచ్చేసి అద్భుతమైన శిల్పం చెక్కాలి అంటే అవ్వదు.
జరగదు అది.
అయితే ఆ కంకరరాయి కూడా ఇంకో పనికి ఉపయోగిస్తుంది, ఆ పనికి ఉపయోగించాలి. అలాగే ఈ వ్యక్తిలో ఉండేటువంటి లక్షణాలు దేనికి పనికొస్తాయి అనేటువంటిది ఈ సాముద్రిక శాస్త్రం క్షుణ్ణంగా చెప్పేస్తుంది మనకి. అటువంటి కోణంలో ఆ వృత్తుల్లో, ఆ వ్యాపారాల్లో, ఆ రకమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాటిల్లో ప్రవేశపెడితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి చేరగలరు. అయితే మన కంట్రీ కంటే కూడా ఇతర దేశాల్లో, కొన్ని దేశాల్లో, ఈ చైనా, రష్యా ఇలాంటి దేశాల్లో బాల్యం నుంచి ఈ శాస్త్రాన్ని పరిశీలించి వాళ్ళు కొన్నిటిలో నిష్ణాతులు అవుతారనేటువంటిది గమనించి అటువైపు ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళు, అంటే ముఖ్యంగా ఈ జిమ్నాస్టిక్స్, క్రీడలు వీటిలో వాళ్ళు మాస్టర్స్ అయిపోతున్నారు.
అవును అవును, ఒలింపిక్స్కి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు అక్కడ వాళ్ళు.
కారణం ఏమిటి అంటే సెలక్షన్ అక్కడ వాడు దీన్ని బేస్ చేసుకుని చేస్తారు.
100%.
100%.
ఓకే.
వాళ్ళు ఆ తరఫీదు ఇవ్వడానికి ఆ శారీరక దృఢత్వము, ఆ తెలివితేటలు ఉన్నాయా లేదా అనేటువంటి వాళ్ళు ముందుగానే పసిగట్టి వాళ్ళు 12వ సంవత్సరం 10వ సంవత్సరం నుంచి కూడా
అటువైపుగా వెళ్ళిపోతూ ఉంటారు. అవును.
కోచింగ్ ఇస్తారు. అంచేత నిష్ణాతులు అవుతారు. మనము ఏమిటంటే జనాభా ఎక్కువ, ఆర్థిక పరిపుష్టిత తక్కువ, అంచేత మనం ఎంతసేపు డబ్బు గురించి ఆలోచన చేస్తాము. డబ్బు గురించి ఆలోచన చేసినప్పుడు ఎంత త్వరగా డబ్బు వచ్చేయాలి, త్వరగా డబ్బు వచ్చేటువంటి వృత్తులు ఏమిటి, వ్యాపారాలు ఏమిటి, దీని మీదకి వెళ్తూ ఉంటాం మనం. వెళ్ళినప్పుడు ఆ పొటెన్సీ ఉందా లేదా అనేటువంటిది చూసుకోవాలి మనం. దేనికైనా అంతే, దేనికైనా ఓ బిల్డింగ్ కడుతున్నారనుకో, 10 అంతస్తులు వేయాలంటే ఆ నేల అది దాన్ని భరిస్తుందో లేదని ముందు టెస్ట్ చేస్తారు కదా.
చూసుకోవాలి.
అలాగే దాంట్లో రాడ్లు, సిమెంటు అన్ని అంతస్తులు సరిపడే బలాన్ని ఉపయోగిస్తారు కదా. అవన్నీ ఉంటేనే కదా అది గ్రోత్ కలగటం. మరి ఇక్కడ ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోవాలి అంటే దానికి బేస్ ఏమిటనేటువంటిది ఇక్కడ చూసుకోకుండా, అందువల్లనే మనం చాలామంది డబ్బు ఉంది కదా ఎక్కడికైనా చెప్పించేస్తాం, పంపించేస్తాం, డబ్బులుంది. నాకు చాలామంది ఉన్నారు తెలిసినటువంటి వాళ్ళు, డబ్బులు ఉన్నాయి, కలెక్టర్ కోచింగ్ ఢిల్లీ పంపేస్తారు, లేకపోతే రాజ్కోట్ పంపేస్తారు. 5 ఏళ్ళు చక్కగా డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, వస్తారు తిరిగి. ఇలాగ ఎంతమంది వెళ్తున్నారు అంటే వ్యాపారం అది, అంతే తప్ప నువ్వు శాస్త్రాన్ని నమ్ముకో, ఖచ్చితంగా తెలుసుకో, ఆ పొటెన్సీ ఉన్నదానికే ప్రయత్నం చేయి, అది ఇంకా మెరుగు చేసుకోవచ్చు. లేని దాన్ని తెచ్చిపెట్టలేమో, గుర్తుపెట్టుకోండి, లేని దాన్ని తెచ్చిపెట్టలేము, ఉన్నదాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. అంచేత వృత్తి అయినా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా ఇంకా ఉన్నత రంగాల్లోకి వెళ్ళాలి అంటే బేసికల్గా మనలో ఆ సామర్థ్యం ఉందో లేదో తెలియచెప్పేటువంటిదే సాముద్రికం. అంచేత మనల్ని మనం నమ్ముకోవాలి. అంచేత ఎవరినో నమ్ముకుని వీటికి మనం ప్రయత్నాలు చేస్తే మనం ఉన్నత స్థితికి వెళ్ళలేము, వ్యాపారాల్లో రాణించలేము, ఉన్నత ఉద్యోగాలు పొందలేము. తెలుసుకుంటే బేస్ ఉన్నదాన్ని మనం వృద్ధి చేసుకుని చక్కగా కోటీశ్వరులు కావచ్చు, మంచి విద్యావేత్తలు కావచ్చు, మంచి ఉన్నతమైన రాజకీయవేత్తలు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, అనేక వ్యాపారాల్లో రాణించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరొచ్చు.
నిజంగా గురుగారు చెప్తుంటే ఎంత చక్కగా చెప్తున్నారంటే ఏ రేఖ ఎలా ఉంటే దాన్ని బట్టి మన ఫ్యూచర్ని మనమే డిసైడ్ చేసుకోవచ్చు చిన్నతనంలోనే అనేది నిజంగా మీరు చెప్పింది అయితే వాస్తవమే. సో దీన్ని గనక పరిగణలోకి తీసుకుని ప్రతి ఒక్క తల్లిదండ్రులు గనక పిల్లలపై ఫోకస్ చేస్తే వారికంటూ ఒక ఏజ్ వచ్చేసరికి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు చెప్పిన ప్రకారం చూస్తే నిజంగా చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు మీకు కూడా.
నమస్తే.
అండ్ మీరు కూడా చూశారు కదా వీడియో మొత్తం కూడా, అసలు మీకేం అనిపించింది? సో ప్రతిసారి నేను ఇలా చెప్తున్నాను అనుకోకుండా, ఎందుకు అంటే ఒకటి మనం చూసాము అంటే అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేదాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి అసలు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ దీంట్లో ఇంకేం డౌట్స్ ఉన్నాయి మీకు, మీరు ఏ రంగానికి వెళ్దాం అనుకుంటున్నారు, మీకు ఎటువంటి హెల్ప్ కావాలి, సో వీటన్నిటి గురించి కూడా మీరు ఖచ్చితంగా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దానికి తగ్గిన వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. And today this video guys, మరోసారి మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.